స్వాగతం ముఖ్యాంశాలు మీకు ఒకసారి గుర్తుందో లేదో పాతది నేను యాడ్ చేస్తా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఆంధ్రలో మాట్లాడిన సార్ అరే ఒకప్పుడు ఆంధ్రల ఎకరం తెలంగాణలో పది ఎకరాలు వచ్చు కానీ పదేళ్లలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక ఇప్పుడు తెలంగాణలో ఎకరం అమ్మతే ఆంధ్రలో పది ఎకరాలు వస్తుంది అని ఎవరన్నారు చూసిందా మీరందరు ఇప్పుడు రేవేంద్ర రెడ్డి వచ్చి రెండేళ్లు కాలే సీన్ రివర్స్ సైడ్ అయిందాకాలేదా కొన్నా సిద్ధిపేట పోయినా ఊరు గంగాపూర్ అని చిన్నకోడూరు మండలం గంగాపూర్ ఊరికి పోయినాం ఒక మన కార్యకర్త చనిపోతే మాట్లాడించడానికి పోయినా కొద్దిసేపు మాట్లాడినాక కూసున్నాం ఏం సంగతి అన్నాక ఎరువులు ఈ అని చెప్పుకుంటా ఎవడని లగ్గముండి అమ్ముకుందామంటే భూమి ఎంత సార్ ఏమైతుందంటే నలభై లక్షలకి అడుగు తీయలేదు ఇప్పుడు ఇరువై కింద కూడా కూడా ఎవడతలేడు అంటే ఇప్పుడు ఏమైంది రివర్స్ అయింది ఆడ చంద్రబాబు నాయుడు అయింది రేవంత్ రెడ్డి అయింది ఇప్పుడు ఏమైతుంది ఇప్పుడు మళ్ళా ఆంధ్ర ఎకరం అంతా తెలంగాణలో రెండు ఎకరాలు అయిందా లేదా గజ్వేళ్ళలో మీ అందరికి అనుభవం ఉంటుంది రేట్లు తగ్గినాయా ఏ పెరిగినాయా ఎంత తగ్గినాయి సగానికి సగమైంది ఇంకా ఉంటే ఇంకేమవుతుందో దోచాల్లో సగమైంది ఈ రేవంత్ రెడ్డి ఇంకో ఆడే ఉంటే ఇంకెంత దక్కుతుందో బేరాలు బంద్ కార్లు గుజుకుపోతురు మోటార్ సైకిల్ దుకాణాలు బంద్ అయిపోయినాయి కు పైసలు లేవు బ్యానర్లు లేవు కొత్తగా ఇల్లు కట్టేవాడు లేడు రాట కొనేటోడు లేడు నా ఎవడన్నా అవసరం పడి భూమి అమ్ముకుందాం అంటే కొనే దిక్కు లేదు నిజమేనా ఇది రేవంత్ రెడ్డి పాలన ఎవో ఎవరు ఎప్పుడు